మే 27 సంకటహర చతుర్థి లోపుగా తులా రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం ఊహించని సంఘటనలు జరుగుతాయి. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి పరిచయం అయితే జరగబోతుంది. ఈ పరిచయం కారణంగా తులారాశి వారి జీవితంలో ఊహించని సంఘటనలు అయితే ఏర్పడతాయి. ఈ సంఘటనల వల్ల తులారాశి వారు ఎన్నడూ చూడని అదృష్టాన్ని అయితే చూడబోతున్నారు. అలానే తులారాశి వారికి ఈ మాసంలో అనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. కానీ తులారాశి వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు సరదాగా చేసే సంభాషణలు కూడా అతిపెద్ద వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ సమయంలో మీరు మౌనాన్ని పాటించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తులారాశి వారికి బాగా కలిసొస్తుంది. గత కొంతకాలం నుండి నూతనంగా మీరు వ్యాపారాలు ప్రారంభింప చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక ఆటంకాలు ఏర్పడడం వల్ల ప్రయత్నాలు అనేది వాయిదా పడిపోతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల పరిచయం కారణంగా మీరు వ్యాపార ప్రారంభాలు పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ వ్యక్తులు మీ పార్ట్నర్ల రూపంలో కూడా ఉండవచ్చు. వీరి యొక్క ప్రోత్సాహంతో వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలానే వ్యాపార పెట్టుబడికి కావలసిన రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో 100కి 100% అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారి ఈ సమయంలో వృత్తి వ్యాపారాలను విజయమే సాధిస్తారు. ఎంతమంది పోటీదారులు ఉన్నప్పటికీ కూడా వారందరినీ ఎదుర్కొని తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని చేసే ప్రతి పనిలో కూడా సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులారాశి వారు అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ సందర్భాల్లో మీకు కొన్ని ఆఫర్లు అయితే రావడం జరుగుతుంది. కానీ వాటి గురించి మీరు ముందు వెనక ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మొదట్లో అంతా అనుకూలంగా జరిగినప్పటికీ కూడా చివరికి వాటి వల్ల మీ పరిశ్రమకున్న పేరు ప్రఖ్యాతులు తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆఫర్ల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పరీక్షా ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలంగా రావడం వల్ల రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సమయంలో విద్యార్థులకి తోబుట్టువుల నుండి అలానే తల్లిదండ్రుల నుండి కూడా 100కి 100% కావలసిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. ఎవరైతే విదేశాలకు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు వెళ్ళాలనుకుంటున్నారో విదేశాలకు వెళ్ళడానికి కావలసిన ధనం కానీ పత్రాలు కానీ అన్నీ కూడా సకాలంలో లభించడం వల్ల మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు కేవలం విద్య పట్లే కాకుండా కొన్ని ప్రత్యేకమైన కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. చెరువుల విషయంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి రైతుల ఫలితాలు చూసుకున్నట్లయితే రైతులకు మాత్రం అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు సరైన సమయానికి అందడం వల్ల ఆశించిన వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తులారాశి వారు అస్సలు అశ్రద్ధ చేయవద్దు. కొన్ని సందర్భాల్లో మీరు కొన్ని పనులు తర్వాత చేద్దామని వాయిదా వేస్తారు. వాటి వల్ల మీ ఉద్యోగంలో ఉన్న పేరు ప్రఖ్యాతులు అలానే ఉద్యోగం కూడా కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ పరంగా మాత్రం అస్సలు బద్ధకం అనేది పనికిరాదు. తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇతర దేశాలకు వెళ్ళడానికి కావాల్సిన పాస్పోర్ట్, వీసా సంబంధిత పత్రాలు అన్నీ కూడా సకాలంలో మంజూరు అవ్వడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఖచ్చితంగా శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులకి ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించడం వల్ల రెట్టింపు ఆనందంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం తులారాశి వారి నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా తెలివిగా వ్యవహరించుకోవడం జరుగుతుంది. రాజకీయస్తులు ముందుగానే వారికి నమ్మక ద్రోహం చేసేటువంటి శత్రువులు కానీ లేదా నమ్మించి మోసం చేసే వ్యక్తులను గుర్తించి వారి నుండి జాగ్రత్తగా ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందే అవకాశం ఈ మాసంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో చెయ్యని తప్పులకు కూడా మీరు నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబంలో కొంతమంది వ్యక్తుల వల్ల వివాదాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది.
కాబట్టి కుటుంబ పరంగా మాత్రం కొంచెం ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. వివాహానికి సంబంధించి మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో సంతానానికి సంబంధించి 100% శుభవార్తలు అయితే వినే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మట్టిని పట్టుకున్న బంగారంగా ఉంటుంది. పెద్ద పెద్ద కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి చిన్ననాటి స్నేహితులు కలవడం, వారితో సమయాన్ని కేటాయించడం వల్ల మానసికంగా ఎంతో ఉత్సాహంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి వృత్తి సంబంధిత పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తులారాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగానే ఉండబోతుంది. మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా మన ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.